Welcome to NML news channel. రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ బలోపేతం చేయడమే లక్ష్యంగా సారథ్యం పేరుతో ప్రతి జిల్లాల్లోనూ పర్యటనలు చేస్తున్నామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ అన్నారు. నగరంలోని సన్ రైజ్ హోటల్లో బుధవారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత తొలిసారిగా జిల్లాకు చేరుకున్న సందర్భంగా 8 నియోజకవర్గాల నుంచి బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలకడం ఆనందంగా ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం రాష్ట్రంలో అభివృద్ధికి అవకాశం ఉన్న ప్రతి చోట బీజేపీ దృష్టి కేంద్రీకరిస్తుందని చెప్పారు.
ఒక పరిస్థితి, వెండార్స్ కూడా వాళ్ళకి సరుకులు ఇవ్వలేని పరిస్థితి ఉన్న తరుణంలో ఏదైతే స్ట్రాటజిక్ సేల్ చేయాలని చెప్పి 100% నిర్ణయించడం జరిగింది. వెంటనే మేము స్పందించి నిర్మలా సీతారామన్ కలిసి స్టీల్ ప్లాంట్ని సేల్లో మెర్జ్ చేయాలని అడగటం జరిగింది. ఒక సుదీర్ఘమైన మేము ఒక ప్రయత్నం చేసాం, ఆ విధమైన పోరాటం చేసామని చెప్తాను. గతంలో సోము వీర్రాజు గారి నేతృత్వంలో, తర్వాత శ్రీమతి పురంధరేశ్వరి గారి నేతృత్వంలో, అలాగే మేము కూడా ఉత్తరాంధ్ర నుంచి రిప్రజెంటేటివ్గా ఎమ్మెల్సీగా ఉన్నాను కాబట్టి దానిపైన అనేక రకాల ప్రయత్నాలు చేసాం. దాని ప్రత్యామ్నాయ మార్గాలు ముఖ్యంగా సేల్లో మెర్జ్ చేయాలి, ఎన్ఎండిసి సేల్లో మెగా మెర్జర్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి అడగటం జరిగింది. ఆ విధంగా నిపుణులు కూడా చెప్పారు. కాలానుగుణంగా అనేక రకాల విషయాలు జరిగాయి. అయితే మొన్న ఎన్నికల్లో కూటమి గెలవటం, తర్వాత మన ప్రాంతం నుంచి శ్రీనివాస వర్మ గారు స్టీల్ మినిస్టర్ అవ్వటం, అలాగే కుమారస్వామి గారు కూడా ఆయన గతంలో ముఖ్యమంత్రిగా చేసి ఆయన కూడా పబ్లిక్ సెక్టర్ గురించి కొంచెం అవగాహన ఉండటం కారణంగా ఏదైనా ప్రత్యామ్నాయం ఆలోచించే ప్రయత్నం చేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని పెద్ద ఎత్తున తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ముఖ్యమంత్రి గారు, మా కుమారస్వామి గారు, శ్రీనివాసస్వామి గారు కలిసి ఏదైనా ఒక పెద్ద ప్యాకేజ్ ఇచ్చి దీన్ని బెయిల్అవుట్ చేయాలి అని చెప్పి ఆలోచన చేశారు. దాంట్లో భాగంగానే నిర్మలా సీతారామన్ చాలా కష్టం అన్నారు. కానీ నరేంద్ర మోడీ గారు ఒప్పించి ఆ విధంగా ఏ స్టీల్ ప్లాంట్కి చేయని విధంగా 11,440 కోట్ల రూపాయలు, 11,440 కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్కి మనం ఒక ప్యాకేజ్ రూపంలో మొదటి విడత రాసుకుని అండర్లైన్.